నీలమ్మ విరాళం 2000 రజతోత్సవ సభ నిర్వహణకు అందజేత. పెద్ద మనసుకు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కృతజ్ఞతలు. ఏం మీ దగ్గర పైసలు లేవా? 10 సంవత్సరాలుగా సంపాదించిన పైసలు లేవా? ఇంకా వాళ్ళ దగ్గర 2000, వీళ్ళ దగ్గర 2000, ముసలోళ్ళ దగ్గర వసూలు చేస్తాను లేవా మీ దగ్గర? ఇంకా 100 సంవత్సరాలకు సరిపోయే పైసలు దోసుకున్నారట ఎమ్మెల్యేలు. టాకు టాకు ఒక్కొక్కనికి ఏం తక్కువ ఒక 300-400 కోట్లు సంపాదించిందట. పెట్టుర్రి, సంపాదించుకునే అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా మీకు? పెట్టుర్రి మళ్ళీ సభలకు తిరిగి జేబుల్నే పెట్టుకుంటారా? తీయబుద్ధి అయితే లేదు. ముసలమ్మ దగ్గరికి పోయి 2000 అడుక్కున్న దానికి సిగ్గు అనిపించలేదు. మిమ్మల్ని ఇడిచిపెట్టాదు మిమ్మలను. మీరు చేసిన తప్పుకే కదా రాష్ట్రం ఇప్పుడు అంగడంగడైంది. కేసీఆర్ బాగానే ఉన్నాడు, మీరు దొంగలై గద్ద లెక్క దోసుక తిన్నారు. ఒక్కళ్ళకి అందుబాటులో లేరు మీరు, సామాన్య ప్రజలకు ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి అందుబాటులో లేరు. ఇంకా నీలమ్మ దగ్గరికి పోయి కడియాలు గుంజుకపోయారు, కడియాలు ఇంకేమన్నా ఉంటే చెవుల దుద్దులు, ముక్కు పుడకలు. సిగ్గు అనిపించలేదా ఇప్పుడు మీరు విరాళాలు అడగడానికి? పైసలు తీయబుద్ధి అవుతలేదా మీకు? ఇంకా సామాన్యుల దగ్గరించేలే మొత్తం కథం చేయాలని చూస్తానులా. పెద్ద మనసాట ఆ అమ్మ దగ్గరికి పోయి ఉన్నాయి ఉడబిక్కదానికి వచ్చింది కథం. మీరు ఎంత ఇస్తానో చెప్పుర్రి. బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థులుగా గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు తలా ఎంత ఎత్తాలో సభకు లెక్కలు చెప్పుర్రి మీరు. నీలమ్మ దగ్గర 2000 వసూలు చేసింది కదా, మీరు ఒక్కొక్కరు ఎన్ని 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 ఖర్చు పెడతానో చెప్పుర్రి. కోటి రూపాయలు ఖర్చు పెడతానులా, 2 కోట్లు ఖర్చు పెడతానులా ఒక్కొక్కరు. దాన్ని బట్టే మీ దగ్గర పైసలు ఎన్ని ఉన్నాయి అనేది తెలుస్తుంది. కోటాను కోట్లకు పడగలెత్తిన వాళ్ళని ఒడగొట్టాలి మనం వచ్చేసరికి. ఇదే మన నినాదం. పేదోళ్ళను కుర్చీల మీద కూర్చోబెట్టాలి, కోటాను కోట్లు సంపాదించాలని ఒడగొట్టి ఇంటికి పంపించాలి.